Hi viewers, ఎక్కువగా కటింగ్ వర్క్ లేకుండా త్వరగా చేసే తెలంగాణ స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ రెసిపీకి కాస్త ఆనియన్ కొద్దిగా పెద్దగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకోవాలి. ఈ రెండే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. ఈ మందంగా ఉండే గిన్నె కనుక తీసుకోకపోతే అడుగంటుకోవడం, మాడిపోవడం జరుగుతుంది అండ్ ఉడకకుండా టేస్ట్ కూడా అస్సలు బాగోదు. సో ఈ గిన్నె సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇత్తడి గిన్నె తీసుకున్నాను. ఇత్తడి గిన్నెలో ఫుడ్ ఏదైనా కూడా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇత్తడి గిన్నెలో first two tablespoon oil వేసుకొని జీలకర్ర జీలకర్ర ఆవాలు, కొద్దిగా పచ్చి శనగపప్పు, పల్లీలు వేసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ నీళ్లు పోయాలి. నేను చేసేది uppudu pindi. దీన్ని బియ్యం పిండితో చేస్తున్నా. తెలంగాణలో ఉప్పుడు పిండిని బియ్యం పిండితో చేస్తారు. వన్ గ్లాస్ పిండికి వన్ గ్లాస్ వాటర్ పోయాలి. ఇలా నీళ్లు పోసి సాల్ట్ వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్లు బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ బాయిల్ అయ్యాక పిండిని మరిగే నీళ్ళలో వేసి మొత్తంగా కలపాలి. కింద నుండి కలిసే విధంగా మొత్తం కలపాలి. ఇక ఈ ఉప్పుడు పిండికి మెయిన్ చేసేది బాగా కలపటం. అడుగంటకుండా మొత్తం మొత్తం కలుపుతూ మూత పెడుతూ మధ్య మధ్యలో తీస్తూ కలపాలి. అవసరం అనిపిస్తే సరిగ్గా పిండి తెల్లగా ఉండి ఉడకనట్లుగా అనిపిస్తే కాస్త నీళ్లు మధ్యలో చిలకరించుకోవచ్చు. అండ్ నూనె కూడా అవసరం అనుకుంటే మధ్యలో వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ సరిగ్గా కింది నుండి గిన్నె మొత్తంగా కింది నుండి మొత్తం పిండి అంతా కలుపుతూ, గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం హార్డ్ అవుతుంది. సో జాగ్రత్త, కింది నుండి అడగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. uppudu pindi ఉడుకుతున్న కొద్దీ కింద అడుగంటడం స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు కలపటం కష్టం అవుతుంది. అయినా సరే కింది నుండి మొత్తం కలిసే విధంగా uppudu pindi కలు కలుపుతూ ఉంటే అది అడగంటకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా uppudu pindi ఉడుకుతున్నప్పుడు కలర్ మారుతుంది, పిండి మెత్తబడుతుంది, ఆనియన్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. సో uppudu pindi రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇది వేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది, చల్లారాక దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. జనరల్గా అన్ని బ్రేక్ఫాస్ట్లు, టిఫిన్స్, స్నాక్స్ ఏవైనా కూడా వేడిగా ఉన్నప్పుడు బాగుంటాయి కదా, కానీ ఈ uppudu pindi కాస్త చల్లారాక టేస్ట్ చాలా బాగుంటుంది. uppudu pindi ఆవకాయతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ లాస్ట్లో మజ్జిగ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. uppudu pindi వండేటప్పుడు కలిపే కష్టం తప్ప పెద్దగా ఇంగ్రీడియంట్స్ గురించి, వెజిటేబుల్స్ గురించి ఇబ్బంది పడకుండా త్వరగా చేసుకునే మా బ్రేక్ఫాస్ట్ ప్లేలిస్ట్లో ఇరవైవది. So please like, share and subscribe. Thank you.